అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం, బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంతో చారిత్రాత్మక ఘటన ఆవిష్కృతమైంది. అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముడి ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తదితరులు పాల్గొన్నారు. శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన సమయంలో ప్రధాని నరేంద్ర మోడీ భావోద్వేగానికి గురైన విషయం మనకందరికీ తెలిసిందే. నిన్న ayodhya మాత్రమే కాదు, భారతదేశమంతటా శ్రీరామ నామస్మరణతో మారుమోగిపోయింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా హాజరైన వారంతా శ్రీరామ విగ్రహ ప్రతిష్టాపన చూసి పులకరించిపోయారు. అయోధ్యలో బాలరామయ్య విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కోసం వెళ్లిన పవన్ కళ్యాణ్ గారు సైతం భావోద్వేగానికి గురయ్యారు. ప్రాణప్రతిష్ఠకు ముందు పవన్ కళ్యాణ్ ayodhya రామాలయం ప్రతి భారతీయుడి కలని పేర్కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చారిత్రాత్మక ఘట్టాన్ని చూసి భావోద్వేగానికి గురయ్యారు. అంతకుముందు ఈ ఘట్టాన్ని ఉద్దేశించి ట్వీట్ చేసిన చిరంజీవి గారు ayodhya రామాలయ ప్రారంభోత్సవం విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఘట్టం చరిత్ర సృష్టిస్తుందని, చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని, నిజంగా పరిమితమైన అనుభూతిని కలిగిస్తుందని పేర్కొన్నారు చిరంజీవి గారు. ayodhya నుండి ఆహ్వానం రావడం అయోధ్యలో రాములకు పట్టాభిషేకం చేయడానికి ఒక దేవుడిచ్చిన అవకాశంగా భావిస్తున్నానన్నారు. 500 సంవత్సరాలకు పైగా తరతరాలుగా భారతీయుల నిరీక్షణ ఫలించబోతున్న ఈ మహత్తర అధ్యయనమని ఆయన కొనియాడారు. ఈ దివ్యమైన చిరంజీవి గారి హనుమంతుడు అంజనాదేవి కుమారుడే స్వయంగా ఈ భూలోక అంజనాదేవి కొడుకు చిరంజీవి గారిని అమూల్యమైన క్షణాలు చూశాను, బహుమతి ఇచ్చినట్లు నాకు అనిపిస్తుందన్నారు. నిజంగా వర్ణించలేని అనుభూతిని కలుగుతుందన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇదిలా ఉంటే అయోధ్యకి వచ్చిన సెలబ్రిటీలను ఆప్యాయంగా పలకరించారు నరేంద్ర మోడీ గారు. అయితే మెగాస్టార్ చిరంజీవి గారిని పలకరించిన మోడీ గారు ఆయనకి అదిరిపోయే గిఫ్ట్ని ఇచ్చారట మోడీ గారు. ప్రెస్ న్యూస్కు వైరల్ అవుతుండగా ఇండస్ట్రీ షాక్లో ఉందట.